నమస్కారం, ప్రతిధ్వని కార్యక్రమానికి స్వాగతం. ఒత్తిడి లేని జీవితం నేటి తరాన్ని వేధిస్తున్నటువంటి మిలియన్ డాలర్ల ప్రశ్న ఇది. అది ఇది అని లేదు, ఏ రంగం మినహాయింపు కాదు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ రోజుల్లో ఒత్తిడి లేని పని లేదు. అంతలా ఎవరి స్థాయిలో వారిని చిత్తు చేస్తూ శారీరక మానసిక ఆరోగ్యాలకి పెను సవాల్గా మారింది ఒత్తిడి. శక్తి సామర్థ్యాలు, ఆలోచనలు, ప్రవర్తన అన్నింటిపై ప్రభావం చూపిస్తోంది. గుప్పెడంత గుండెపైన ఉప్పెనగా మారుతోంది. జీవితంలో ముందుకెళ్ళడానికి లక్ష్యాలు అవసరమైన లక్ష్యాలే జీవితంగా మారడంతోనే సమస్య తీవ్రతరం అవుతుంది. హార్ట్ స్ట్రోక్ల నుంచి బ్రెయిన్ స్ట్రోక్ల వరకు కూడా ఎన్నో ఉపద్రవాలను మోసుకొస్తుంది ఒత్తిడి. మరి ఈ ఒత్తిళ్ల పద్మవ్యూహం దాటాలంటే ఏం చేయాలి? మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్నారు డాక్టర్ కరుటూరి సుబ్రహ్మణ్యం గారు, సీనియర్ వైద్యులు, కిఫీ హాస్పిటల్స్. అలాగే డాక్టర్ మానస గారు, మానసిక వైద్య నిపుణురాలు, విజయవాడ నుంచి. అలాగే ముందుగా సుబ్రహ్మణ్యం గారు, అసలు వినడానికి మూడు అక్షరాల చిన్న మాటగా అనిపించేటువంటి ఒత్తిడి ఎందుకు ఉప్పెనగా మారుతోంది నేటి తరానికి, మరీ ముఖ్యంగా యువ ఉద్యోగ వర్గాలకి?
నమస్కారం అండి.
ఇది చేస్తున్నటువంటి చేటేమిటి?
ఈ ఒత్తిడి అండి మీకు ఆరోగ్యానికి చాలా ఎఫెక్ట్ ఉంటుందండి. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మీ ఒత్తిడి వస్తేనండి మీకు బీపీ పెరిగిపోద్ది. సో దీనివల్ల ఏంటంటే మీకు హార్ట్ ప్రాబ్లమ్స్ అండి, హార్ట్ అటాక్, స్ట్రోక్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువైపోతాయండి. నెక్స్ట్ నేను చాలామంది పేషెంట్స్ చూస్తానండి, ఈ ఒత్తిడి ఎక్కువ ఉండటం వల్ల డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయండి మీకు. ఇంకోటి ఇమ్యూన్ సిస్టమ్ అండి, మీకు రోగనిరోధక వ్యవస్థ కూడా తగ్గిపోద్దండి. దానివల్ల జబ్బులు ఎక్కువ వచ్చేస్తాయి. మీరు ఎప్పుడైనా చూడండి, మీ స్ట్రెస్ ఎక్కువైతే త్వరగా వైరల్ ఇన్ఫెక్షన్స్ కూడా ఎక్కువ వచ్చేస్తాయండి. ఇంకా దీనివల్ల కొంతమంది హెడేక్స్ పెరిగిపోతాయండి, మైగ్రెయిన్స్ ఇవన్నీ కూడా బాగా ఎక్కువైపోద్దండి. ఒత్తిడి ఎక్కువ అవటం వల్ల అండి మీకు నిద్ర నాణ్యత తగ్గిపోద్దండి. ఆ స్లీప్ తగ్గిపోతేనండి చాలా జబ్బులు వచ్చేస్తాయండి. స్లీప్ చాలా అవసరం. నెక్స్ట్ ఈ ఒత్తిడి అండి మీరు క్రానిక్ ఎక్కువ కాలం అంటే మీకు యాంగ్జైటీ, డిప్రెషను, మానసిక సమస్యలు అండి చాలా సమస్యలు వస్తాయండి.
రైట్ మానస గారు, అంటే నిజానికి ఒత్తిడి ప్రతి వారి జీవితంలో కూడా సాధారణంగా మారిపోయింది. ప్రతి పనిలో కూడా ఎంతో కొంత ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ కొంతకాలంగా మరీ ఎందుకు ఇది అదుపు తప్పుతోంది? అసలు కారణాలు ఏంటి?
ఇటీవల కాలంలో ఒత్తిడి అనేది చాలా సహజమైపోయిందండి. ప్రతి మనిషికి ఒత్తిడి అనేది చాలా అవసరం. కానీ అది మితిమించితే అది జబ్బులకి దారితీస్తుంది. అంత ఒత్తిడికి ఎంత లోన్ ఎందుకు లోనవుతున్నాము, ఏం మారింది అంటే చాలా మారిపోయినాయండి, ఒకటి కాదు. అసలు మన పూర్వపు జీవనశైలి ఇప్పటి జీవనశైలిని చూసుకుంటే చాలా వ్యతిరేకత ఉంది. ఇదివరకు పేరెంట్స్కి ఎంతో సపోర్ట్ ఉండేది పిల్లల్ని రేర్ చేయడానికి. ఈ కాలంలో న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయినాయి.
Mother, father, one or two కిడ్స్తో సరిపోతూ ఉంది. అంత చిన్న లైఫ్ స్టైల్ ఉన్నప్పుడు అండ్ ఫాదర్తో పాటు మదర్ కూడా వర్కింగ్ అనేది మొదలుపెట్టారు. ప్రతి ఫ్యామిలీలో ప్రతి మెంబర్ చాలా అంబిషియస్ అయిపోయారు. ఎదగాలి అనే కోరిక, సంపాదించాలి అనే కోరిక అంతలాగా లాగేస్తుంది. దాని వలన ప్రతి నిమిషం మల్టీ టాస్కింగ్ చేయలేక, అన్నిటినీ మేనేజ్ చేయలేక, అంటే స్త్రీలనే తీసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ అటు ఇంటి పని, ఇటు వర్క్ రిలేటెడ్, వాళ్ళు వర్క్ చేయడం స్టార్ట్ చేశారు కాబట్టి ఆ వర్క్, దాంతోపాటు పిల్లల్ని పెంచుకోవడం, ఇలా ఎన్నో టాస్క్స్. అండ్ మగవారికి వచ్చేటప్పటికి ఎన్నో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్. ఇంకా ఇదివరకు చదువులకి ఇప్పుడు చదువులకి ఎంతో మార్పు వచ్చేసిందండి. చాలా పరుగు పరుగు పందెం అయిపోయింది జీవితం, కంపారిజన్ ఎక్కువైపోయింది. పెద్ద పొజిషన్ రీచ్ అవ్వాలనే కోరిక ఉంటే బాగుంటుంది, కానీ అది మరీ ఫిఫ్త్ సిక్స్త్ క్లాస్ నుంచే ఐఐటి కోచింగ్, మెడిసిన్ కోసం కోచింగ్ స్టార్ట్ చేయడం ఏంటండి? అంత ఫాస్ట్గా చేంజెస్ జరిగిపోతున్నాయి. అలా ప్రతి ఒక్కరి లైఫ్లో జరిగే మార్పులు అండ్ అన్నిటికంటే ఒక పెద్ద పెనుభూతమనే చెప్పుకోవాలి, అది ఫోన్, టీవీ. ఫోన్ అనేది విపరీతంగా మారిపోయింది, ఇంటర్నెట్ అనేది విపరీతంగా మారిపోయింది. టీవీ అనేది మనకి పూర్వకాలం నుంచి ఉన్నా కూడా ఈ ఫోన్ అనేది వచ్చినప్పటి నుంచి విపరీతంగా అందరూ వాడటం మొదలుపెట్టారు. దానితో అది ఒత్తిడిని రకరకాల విధాలుగా కాజ్ చేస్తుందండి. ఒకటి ఆ ఫోన్ వాడకం అనేదే ఒక రకంగా మైండ్కి స్ట్రె మైండ్ని స్ట్రెస్కి లోనయ్యేలా చేస్తుంటే, ఇంకొకటి ఆ ఫోన్ వాడకం ఎక్కువైపోయి నిద్ర లేట్ అయిపోతుంది. అండ్ ఆ నిద్ర లేట్ అయిపోవడం వల్ల కూడా ఒత్తిడి అనేది పెరిగిపోతుంది. అండ్ ఫోన్ ఎక్కువగా వాడటం వలన రిలాక్సేషన్ అనేది తగ్గిపోతుంది. ఫోన్ వాడటమే రిలాక్సేషన్ అంటారు, కానీ నిజానికి ఫోన్ వాడుతున్నప్పుడు బ్రెయిన్ మనం ఎంత ముఖ్యమైన పని చేస్తామో అంత యాక్టివ్గా ఉంటుందో ఆ టైంలో అంత యాక్టివ్గా ఉంటుంది. దాని వలన మెదడుకి బాగా స్ట్రెయిన్ అయిపోతుంది, ఒత్తిడికి జనాలందరూ లోనైపోవడం జరుగుతుంది. ఇలా ఒకటి కాదు రెండు కాదు, లైఫ్ స్టైల్ పద్ధతులు కూడా విపరీతంగా మారిపోయండి. Late night foods, late night eating ఇవన్నీ పెరిగిపోవడం వలన కూడా ఒత్తిడి అనేది ఎక్కువైపోతుంది. వెరీ బిజీ లైఫ్ స్టైల్ గడుపుతున్నామనే చెప్పుకోవాలి. ఆ బిజీ లైఫ్ స్టైల్లో అంత పరుగుపందంలో ఆ ఒత్తిడిని ప్రతి ఒక్కరూ విపరీతంగా ఫేస్ చేయడం అనేది ఈ కాలంలో సహజమైపోయింది.
రైట్. సుబ్రహ్మణ్యం గారు, అంటే వాస్తవానికి ఇక్కడ గతంలో భారతీయ జీవనశైలిలో మల్టీ టాస్కింగ్ కావచ్చు, అంబిషియస్ అనేది చాలా సర్వసాధారణమైనటువంటి అంశం. అందరూ కూడా చాలా మల్టీ టాస్కింగ్ చేసే పైకి ఎదిగినటువంటి పరిస్థితి. సార్, అలాంటి మల్టీ టాస్కింగ్ కావచ్చు, అంబిషన్స్ కావచ్చు, ఎందుకు ఇంత ఒత్తిడిని పెంచుతున్నాయి? వారి వారి జీవనశైలిని ఎందుకు మార్చేసాయంటారు పూర్తిగా?
అంటే మెయిన్ అంటే నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటేనండి, ఈ ఒత్తిడి మీరు ఎప్పుడు ఫీల్ అవుతారంటే మీరు చేసే పని మీద మీకు ఇంట్రెస్ట్ లేకపోతే ఫీల్ అవుతారండి.
The first thing ఏంటంటేనండి, మీరు చేసే పనిని మీరు ఎంజాయ్ చేయాలండి, అంటే ఆనందం పొందాలన్నమాట. మీరు కనుక మీరు చేసే పనిలో మీరు ఆనందం పొందలేకపోతే మీ జీవితంలో ఆనందం అంటే ఏంటో తెలియదండి. సో చాలామంది ఏంటంటే ఈ జాబ్ ఎందుకు చేయాలి ఎన్ని, సో అలాంటి ఒక టైప్ ఆఫ్ నెగిటివ్ మోడ్లో ఉంటారండి. మీరు చేసే పనిని మీరు ఆస్వాదిస్తే ఒత్తిడి చాలా తగ్గిపోద్దండి. ఒకవేళ మీకు ఆ జాబ్ ఇష్టం లేదు, లేకపోతే మీకు ఆ కోర్స్ ఇష్టం లేదు, మారిపోండి. మీ ఎందుకు మీకు ఉంది ఒకే జీవితం. మీకు మారిపోతాం కుదరకపోతే ప్రేమిస్తూ నేర్చుకోండి. మీ జాబ్ని, మీ చదివే కోర్సుని ప్రేమిస్తూ నేర్చుకోండి. చాలామంది అండి నాకు ఇష్టం లేని జాబ్ చేస్తానంటే చాలా ఒత్తిడి ఫీల్ అవుతారండి, చిరాకుగా ఉంటాయి, ఇంట్రెస్ట్ ఉండదు, మీకు స్ట్రెస్ పెరిగిపోద్దండి. మీరు వన్స్ you start loving అనమాట, మీరు చేసే పనిని కానీ, మీరు చేసే మీరు చదువుకునే చదువుని కానీ మీరు ప్రేమిస్తానండి, దాన్ని ఎంజాయ్ చేస్తారు. ఎంజాయ్ చేస్తే ఆటోమేటిక్ స్ట్రెస్ తగ్గిపోద్దండి. మీరు ఎంతసేపు చేసిన ఇబ్బంది ఉండదు. మీరు ఒకసారి మీరు చేసే పని ప్రేమిస్తానంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు వ్యవసాయం చేస్తున్నారు, మీరు దాన్ని ప్రేమిస్తే మీకు పని కింద ఉండదండి. అంతేగాని నేనేంటి వ్యవసాయం చేస్తానంటే అది పని కింద ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు మార్కెటింగ్ జాబ్ చేస్తున్నారు, మీరు ఆ జాబ్ని ప్రేమించి ఎలా బాగా చేయాలనుకుంటే మీరు ఎన్ని గంటలు చేసినా మీకు ఒత్తిడి ఉంటుందండి. ఏంటి ఈ జాబు ఎందుకు చేస్తున్నాను నాకంటే మీకు ఈవినింగ్ ఫోర్ అయ్యేటప్పటికి చిరాకు వచ్చేస్తుంది, ఇరిటేషన్ వచ్చేస్తుంది, అన్నీ వచ్చేస్తాయండి. సో వన్ థింగ్ అంటే ఫస్ట్ స్టార్ట్ లవింగ్ అనమాట. మీరు ఆ ప్రేమ పెంచుకోవాలి మీరు చేసే జాబ్, మీరు చేసే పని మీద. మీరు మల్టీ టాస్కింగ్ అంటున్నారు చూసారా, మీరు చూడండి చాలామంది సక్సెస్ఫుల్ పీపుల్ అండి, చాలామంది ఒత్తిడి ఎలా మేనేజ్ చేస్తారంటే వాళ్ళు ప్రేమిస్తారండి అది చేసే పని. సో దాన్ని పని అనుకోరండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఉన్నాను, నేను నైట్ ట్వెల్వ్ దాకా ప్రాక్టీస్ చేస్తానండి, నేను దాన్ని పని అనుకోనండి, పని అనుకుంటే చేయలేము. ఎందుకంటే ఒకసారి నా ఈవినింగ్ టైం వరకు ఉండే నాకు అది పని అనుకో చిరాకు వచ్చేది, ఏంటి ఎంత ఏంటి నేను ఇంటికి వెళ్ళక్కర్లేదు, నా ఫ్యామిలీ ఉంది దానికి. Once you start loving your job, మీరు చేసే పని కానీ మీరు చదివే కోర్సుని కానీ మీరు ప్రేమిస్తూ మొదలు పెట్టండి, మీకు ఒత్తిడి ఆటోమేటిక్గా మాయమైపోద్దండి. ఇంకానండి మీకు చాలామంది అండి ఈ ఒత్తిడి వచ్చినప్పుడు చెప్పండి సార్,
అంటే సుబ్ర సుబ్రహ్మణ్యం గారు సుబ్రహ్మణ్యం గారు ఇక్కడ అంటే ఒత్తిడి ఒత్తిడి తీవ్రమైతే గుండె జబ్బుల ముప్పు కూడా పొంచి ఉందని ఇటీవలే అమెరికన్ హార్ట్ అసోసియేషన్ అధ్యయనంలో కూడా తేలింది. అసలు ఇది దేనికి సంకేతం అంటారు?
మీకు స్ట్రెస్ వస్తాయండి, లోపల స్ట్రెస్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయండి. ఒకసారి స్ట్రెస్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయండి, మీకు బ్లడ్ ప్రెషర్ అయినా పెరిగిపోతాయండి. మీకు స్ట్రెస్ పెరిగిపోతాయండి, ఆల్మోస్ట్ హార్ట్ మీద లోడ్ పెరిగిపోయి మీ హార్ట్ అటాక్, బ్రెయిన్ స్ట్రోక్ ఇలాంటివన్నీ కూడా వచ్చేస్తాయండి. ఇదే కాక మల్టిపుల్ ప్రాబ్లమ్స్ అండి, ఒకటే కాదు. మీకు డైజెషన్ ఎఫెక్ట్ అయిపోద్ది, మైండ్ ఎఫెక్ట్ అయిపోద్ది, మీ స్లీప్ ఎఫెక్ట్ అయిపోద్ది, మీకు ఫ్రీక్వెంట్ తలపోట్లు వస్తాయి, మీకు టెన్షన్ పెరిగిపోతాయి, రకరకాలండి. అసలు మీకు మెయిన్ అండి ఇన్ఫెక్షన్స్ వచ్చేస్తాయండి. మీరు ఎప్పుడైనా చూడండి స్ట్రెస్ ఎక్కువైపోతే త్వరగా ఫ్రీక్వెంట్గా వైరస్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. మీకు జబ్బులు ఉంటే కూడా త్వరగా తగ్గవండి. మీ బాడీ మీద చాలా ఎఫెక్ట్ ఉంటుందండి. ఆ స్ట్రెస్ని ఏంటంటే మీరు మేనేజ్ చేసుకోవాలన్నమాట. చెప్పే కదండి మీరు అదేంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు సంథింగ్ బ్యాడ్ హ్యాపెండ్ అనుకోండి, ఇలా అయిందని మర్చిపోవాలి, నాకు ఎందుకు ఇలా అయింది, ఇలా జరిగింది, నాకు యాక్సిడెంట్ జరిగిపోయింది, నాకు ఇలా అయిపోయింది అని చెప్పేసి మీరు అలా స్ట్రెస్ బిల్డప్ అయిపోద్దండి. ఫస్ట్ థింగ్ అంటే ఎవ్రీథింగ్ మీరు పాజిటివ్ నోట్లో చూడాలండి. ఏం జరిగినా ప్రతిదీ మన మంచి కోసమే, నేను తక్కువ డ్యామేజ్లో బయటపడిపోయాను అని చెప్పేసి హ్యాపీగా ప్రతి దాంట్లో ఇంకేం జరిగినా ఎంత బ్యాడ్ జరిగినా కూడా నాకు కాబట్టి తక్కువ దాంట్లో బయటపడిపోయానని బయటకు వచ్చేయాలని. అంతేగాని నాకెందుకు ఇలా జరిగింది, ఆ పక్కన బాగానే ఉన్నాడు కదా, మా ఇంట్లో ఇలా ఎందుకు జరగాలి, ఇలాంటి స్ట్రెస్ పెరిగిపోయి మీకు ఆలోచనలు ఎక్కువైపోతాయండి, మీ హెల్త్ పాడైపోతాయి.
రైట్. మానస్ గారు, అంటే మనం ఒత్తిడిలో ఉన్నామని తెలుసుకోవడం ఎలాగా? సాధారణ పరిస్థితులకి ఒత్తిడిలో ఉన్నప్పటికీ మధ్య తేడాని గుర్తించుకోగలమా? అసలు గమనించగలమా దాన్ని?
డెఫినెట్గా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే mind and body are connected. అది వేరు ఇది వేరు అయితే కా ఖచ్చితంగా కాదు. ఎప్పుడైతే మనసు ఒత్తిడికి లోనవుతుందో డెఫినెట్గా అది బాడీ మీద ఎఫెక్ట్ అండ్ ఇంపాక్ట్ చూపిస్తుంది. ఏ విధంగా గుర్తించాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నిటికంటే ఇంపార్టెంట్ ఎక్నాలెడ్జ్ చేయటం. నిజంగా మనం ఒత్తిడికి లోనవుతున్నామా, ఆ ఒత్తిడి అనేది అధికమైపోతుంది. యాజ్ I said, ఒత్తిడి అందరికీ ఉంటుంది, అది సహజ సిద్ధమైంది. కానీ అది ఎక్కువైపోతుందా, అతిగా అయిపోతుందా అనేది డెఫినెట్గా అందరం అందరూ అర్థం చేసుకోవాల్సిన విషయం. ఎలా తెలుస్తుంది ఈ ఒత్తిడి అనేది ఎక్కువైపోతుంది అనే పాయింట్కి వస్తే, ఫస్ట్ ఫిజికల్గా కూడా మనం చాలా చేంజెస్ చూస్తూ ఉంటామండి. ఎప్పుడైతే ఎక్కువగా ఓవర్గా టయర్డ్ అయిపోతాం, ఎక్సెస్గా టయర్డ్ అయిపోతాం, ఎనర్జీ లెవెల్స్ బాగా లో అయిపోతూ ఉంటాయి. అండ్ మనిషిలో చిరాకు, అసహనం అనేది పెరిగిపోతూ ఉంటుంది. ఫోకస్, కాన్సన్ట్రేషన్ అనేది దెబ్బతింటూ ఉంటుంది. అంటే ఇదివరకు చాలా ధ్యాస పెట్టి చేయగలిగే పని దాని మీద పూర్తిగా ధ్యాస పెట్టలేకపోవడం, చాలా చిన్న చిన్న వాటికే విసుగొచ్చేయటం, ఇరిటేషన్కి లోనవడం, చాలా ఫ్రీక్వెంట్గా హెడేక్స్ కూడా వస్తుంటాయి. ఎవరైతే ఒత్తిడికి బాగా లోనవుతుంటారో వాళ్ళకి కా చాలా కామన్గా హెడేక్ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. చాలా నీరసంగా అనిపించడం అనేది కూడా సహజ సిద్ధంగా జరుగుతూ ఉంటుంది. అండ్ ఒక్కొక్కసారి ఇది థాట్ ప్రాసెస్ని కూడా చాలా ఎక్కువగా ఎఫెక్ట్ చేస్తుందండి. ఒక రకంగా కొంచెం నెగిటివ్ థింకింగ్లోకి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంటుంది. అంటే ప్రతిదాన్ని ఒక నెగిటివ్ కోవలో ఆలోచించటం, నిరాశ నిస్పృహతో తీసుకొని మనం చేయలేంలే అనే స్థితికి వెళ్ళడం. అండ్ దీంతో పాటు కొంత యాంగ్జైటీ, ఇంకొంచెం విపరీతంగా అయితే యాంగ్జైటీకి లోనవడం కూడా చూస్తుంటాం. అలా యాంగ్జైటీకి లోనైనప్పుడు ఆ వ్యక్తిలో ఎన్నో మార్పులు వస్తుంటాయండి. And as I said, mind body connected. ఆ బాడీ మీద ఎలా ఎఫెక్ట్ చూపిస్తుందంటే కొంతమందికి అది ఆందోళన అనేది దడ, ఆయాసం, ఛాతీలో భారం, నొప్పి, లేదా చేతులు వణుకు, చేతులు చల్లబడిపోవడం ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి.
Right right
and భయం అనేది ఎక్కువైపోతూ ఉంటుంది, టెన్షన్ అనేది ఎక్కువైపోతూ ఉంటుంది. ఒక హ్యాపీ అండ్ రిలాక్స్డ్ ఫీలింగ్ అనేది రాదు. ఎప్పుడు మైండ్ టూ మెనీ థాట్స్తో ఆక్యుపై అయిపోయినట్టు ఉంటుంది. అండ్ స్లీప్ డిస్టర్బెన్సెస్ కూడా ఎక్కువగా చూస్తుంటామండి. ఎవరైతే బాగా ఒత్తిడికి లోనవుతారో వారు మామూలుగా అంత వర్క్ చేసిన తర్వాత, అంత స్ట్రెస్ అయిపోయిన తర్వాత చాలా మంచిగా పడుకుంటాము, టయర్డ్ అయిపోయి ఫుల్గా పడుకుంటాం. కానీ వీళ్ళల్లో ఒత్తిడి అధికమైపోయినప్పుడు నిద్రను ఎఫెక్ట్ చేస్తుంది. నిద్ర అనేది బాగా లేట్గా పట్టడం, లేకపోతే మధ్య మధ్యలో మెలకు వచ్చేయడం, and quality of see sleep కూడా బాగా తగ్గిపోతుంది. అంటే చాలామంది పడుకున్నా పడుకోలేదని చెప్తూ ఉంటారు. ఫుడ్, diet వీటి మీద కూడా కొంత ఇంట్రెస్ట్ అనేది లోపిస్తూ ఉంటుంది.
right
సో ఇలాంటి symptoms అంటూ అంటే అది అటు ఆలోచన రూపంలో, లేకపోతే ఇటు ఆందోళన రూపంలో, ఇటు physical symptoms as I said tiredness కానీ, హెడేక్ కానీ ఇలాంటివి ఉన్నప్పుడు మీరు ఒత్తిడికి లోనవుతున్నారని గుర్తించవచ్చు.
right right రైట్ సుబ్రహ్మణ్యం గారు, అసలు నిద్ర పట్టకపోవడం, ఎప్పుడూ అలసటగా ఉండడం, ఒళ్ళంతా నొప్పిగా అనిపిస్తడం, ఇలాంటివి తరచూ కనిపిస్తాయంటే అవి దీర్ఘకాలం కొనసాగితే ఏమవుతుంది?
అంటేనండి క్రానిక్ స్ట్రెస్ అంటామండి. మీకు ఒత్తిడి కనుక దీర్ఘకాలికంగా ఉంటేనండి మీకు షుగర్ వ్యాధి వచ్చేస్తుంది, మీకు గుండె జబ్బులు వస్తాయి, ఇంకోటి వెయిట్ పెరిగిపోతారండి. చాలామంది అండి దీర్ఘకాలిక ఒత్తిడి మేనేజ్ చేస్తున్న చేత కాకుండా ఎక్కువ తినేస్తారు. మీరు ఏంటి ఫుడ్ తిన్న వెంటనే మీకు కొంచెం ఏంటంటే హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి బాడీలో, దానివల్ల ఏంటంటే కొంచెం మీకు మైండ్ బాగున్నట్టు అనిపించింది, they lead over it అనమాట. సో ఏంటంటే ఆ స్ట్రెస్ని మనం సో దాన్ని ఎలా కోపప్ చేయాలో తెలియక they keep on eating అనమాట, ఎక్కువ తినేస్తారండి. దానివల్ల లావు పెరిగిపోతారు. కొంతమంది కానీ ఆటోఇమ్యూన్ డిసీజ్ కూడా వస్తాయండి. ఇదే కాక మీ దీర్ఘకాలిక ఒత్తిడి కనుక మీరు క్రానిక్ స్ట్రెస్ని ఫేస్ చేస్తే మీకు depression, generalized anxiety disorder, post traumatic stress disorder ఇలాంటి మానసిక సమస్యలు కూడా వస్తాయండి. మీకు ఏ కాకుండా అంటే ప్రిమిచ్యూర్ ఏజింగ్, మీకు త్వరగా ముసలితనం అండి. అంటే మీకు ఏంటంటే మీ ఆయుర్దాయం కూడా తగ్గిపోద్దండి. మీరు కనుక క్రానిక్ స్ట్రెస్ని మీరు మేనేజ్ చేసుకోలేకపోతే మీకు లైఫ్ స్పాన్ కూడా తగ్గిపోద్దండి. సో ఏంటంటే ఒత్తిడిని మేనేజ్ చేసుకోవటం చాలా చాలా అవసరం కూడానండి.
రైట్. మానస్ గారు, అంటే ఒత్తిడిలో ఉన్నామని తెలిసినా ఏం చేయలేని పరిస్థితి చాలామందిది. అలాంటి వాళ్ళు ఎలా బయటపడాలి? అలాంటి మార్గాల్ని ఎలాంటి మార్గాలను అనుసరించాలంటారు?
సో నేను ఇందాక చెప్పినట్టండి, ఫస్ట్ పాయింట్ ఒత్తిడిలో ఉన్నామనేది గుర్తించడం. ఇందాక చెప్పిన లక్షణాలు ఎక్కువగా ఫేస్ చేస్తున్నారు, ఎప్పుడో ఒకసారి జరిగే జరగడం కాదు, పర్సిస్టెంట్గా కంటిన్యూగా అలాంటి సిమ్టమ్స్ అనేవి ఫేస్ చేస్తుంటే ఒత్తిడికి లోనవుతున్నారు అనేది గుర్తించడం అనేది ముఖ్యం. ఆ తర్వాత దానికి కారణం ఏంటి, ఎందుకు ఒత్తిడికి లోనవుతున్నారు, ఎప్పుడు సెల్ఫ్ అనలైజ్ చేసుకోవడం అనేది ఇంపార్టెంట్ అండి. స్ట్రెస్కి లోనయ్యే ప్రతి ఒక్కళ్ళు మల్టీ టాస్కింగ్ చేస్తుంటారు కాబట్టి వారికి డెఫినెట్గా ఆ కేపబిలిటీ కూడా ఉంటుంది. వాళ్ళ లైఫ్ స్టైల్ని ఒక్కసారి వాళ్ళు if if they can note it down, ఒక్కసారి రాసుకొని వాళ్ళ టైం టేబుల్ are schedule చూసుకుంటే చాలాసార్లు వాళ్ళకి అర్థమవుతుంది. అండ్ నెగిటివ్ ఫ్యాక్టర్స్ ఏమున్నాయి లైఫ్లో, ఎందుకు అంత ఒత్తిడికి లోనవుతున్నారు అనేది గమనించుకోవడం అనేది ముఖ్యం. అది గమనించిన తర్వాత ఆ నెగిటివ్ ఫ్యాక్టర్స్ని as far as possible manage చేసుకోవడానికి ప్రయత్నించాలి. ఫర్ ఎగ్జాంపుల్ టూ మచ్ లోడెడ్గా, టూ మచ్ డే అంతా ఓవర్ స్ట్రెస్డ్గా ఉన్నప్పుడు వాళ్ళు గుర్తించాల్సింది, అర్థం చేసుకోవాల్సింది, ఆ టైంని ఎలా మేనేజ్ చేసుకోవాలనేది ప్లాన్ చేసుకోవడం కూడా. ఇవన్నీ ఎవరు అందరికీ తెలియవని కాదండి, కానీ చాలామంది పాటించరు. ఎప్పుడైతే నెక్స్ట్ డేని మనం ప్రాపర్గా ప్లాన్ చేసుకుంటామో, ముందే నోట్ నోట్ చేసుకొని ఆ ప్లాన్ ప్రకారం ఫాలో అవుతామో, చాలాసార్లు ఆ స్ట్రెస్ని మనం ప్రాపర్గా హ్యాండిల్ చేయగలుగుతాం. అండ్ ఎన్ ఎన్నోసార్లు ఆ నెగిటివ్ ఫ్యాక్టర్స్ని ఎలిమినేట్ చేయటం, మేనేజ్ చేయడం అనేది ఇంపార్టెంట్. దానికి రకరకాల పద్ధతులు ఫాలో అవ్వచ్చండి. ఒకటి వచ్చేటప్పటికి లైఫ్ స్టైల్ అనేది అన్నిటికంటే ముఖ్యం. స్ట్రెస్ని హ్యాండిల్ చేయాలి అంటే లైఫ్ స్టైల్ పద్ధతులు ప్రాపర్గా పాటించడం అనేది చాలా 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 ముఖ్యం. ఫుడ్ హ్యాబిట్స్ కానీ, ఎక్సర్సైజ్, డైలీ ఎక్సర్సైజ్, యోగా లాంటిది చేయడం కూడా ముఖ్యం. దానితో పాటు స్లీప్ ప్యాటర్న్ అండి. అన్నిటికంటే బాగా డ్యామేజ్ అయిపోయింది ఈ మధ్యకాలంలో నిద్ర. నిద్ర అనేది విపరీతంగా లేట్ అవడం, దానివల్ల మార్నింగ్ ఎక్సర్సైజ్ చేయకపోవడం, లేదా టైం ఉండకపోవడం, హడావిడి పడిపోవడం, డేనే హడావిడిగా స్టార్ట్ అవడం, ఒత్తిడితో స్టార్ట్ అవడం జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి అలా స్టార్ట్ అయిన తర్వాత అది ఒక లూప్లో వెళ్ళిపోయి ఆ డే అంతా కూడా ఒత్తిడికి లోనయ్యే అవకాశం కూడా ఉంటుంది. సో ముందు ఆ లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ని ప్రాపర్గా అడ్జస్ట్ చేసుకోవడం అనేది ఇంపార్టెంట్. అండ్ ఏది ప్రయారిటీ, అందరూ చాలా ఒకేసారి అన్ని టూ మెనీ టాస్క్స్ చేసేయాలి అని కోరుకుంటూ ఉంటారు. కానీ ఏది ప్రయారిటీ, ఏది పోస్ట్ పోన్ చేయొచ్చు అనేది గుర్తించగలటం కూడా ముఖ్యమే. ఆ గుర్తించి ఎప్పుడైతే వాళ్ళ టైంని మేనేజ్ చేసుకుంటారో చాలాసార్లు స్ట్రెస్ని హ్యాండిల్ చేయగలుగుతారు. అటు చదువుకునే పిల్లలు అవ్వచ్చు, లేకపోతే వర్క్ చేసే మెన్ అండ్ విమెన్ అయినా అవ్వచ్చు. ఎప్పుడైతే ఆ ప్లానింగ్, టైం మేనేజ్మెంట్, స్కెడ్యూలింగ్ చేసుకుంటారో చాలా వరకు వాళ్ళ లైఫ్ స్టైల్ని వాళ్ళు అడ్జస్ట్ చేసుకోగలుగుతారు. దాంతోపాటు ఒత్తిడి నుంచి కూడా దూరం అవ్వగలుగుతారు. కానీ ఒత్తిడి అనేది మరీ విపరీ విపరీతమైపోతే, అంటే యాంగ్జైటీ, డిప్రెషన్ లెవెల్కి వెళ్తే మాత్రం డెఫినెట్గా థెరపిస్ట్ అంటే సైకాలజిస్ట్ లేదా మరీ ఎక్కువగా ఉన్నప్పుడు సైకియాట్రిస్ట్ హెల్ప్ అనేది తీసుకోవడం అనేది డెఫినెట్లీ ఇంపార్టెంట్ అండి.
Right
ఎందుకంటే అటు medicines and counsellings and therapies ద్వారా వాళ్ళు బయటకు రావడానికి ఎంతో అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ ఒత్తిడి వాళ్ళ మానసిక స్థితినే కాదు, వాళ్ళ ఆరోగ్య పరిస్థితిని, సార్ ఇందాక నుంచి చెప్తున్నట్లు ఎన్నో విధాలుగా అది ఆరోగ్యానికి డ్యామేజింగ్గా అవుతుంది. దీర్ఘకాలిక ఒత్తిడి అనేది ఒకటి రెండు కాదు, అనేక పలు రకాల వ్యాధులకి దారితీసే అవకాశం ఉంటుంది.
right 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 సు సుబ్రహ్మణ్యం గారు, అంటే వాస్తవానికి ఒక నిమిషం మానస గారు, ఒక ఒక నిమిషం సుబ్రహ్మణ్యం గారు, అంటే కంపారిజన్ అంటే పోలిక అనేది చాలా అవసరం కూడా లక్ష్య సాధనకి.
సో దాని నుంచి దూరం అవ్వాలన్నా కూడా
కానీ ఈ కంపారిజన్ వల్ల ఒత్తిడి పెరిగిపోతుంది అన్నది ప్రస్తుతం మానస గారు కూడా చెప్పారు ఇందాక. అయితే ఈ చెడు కంపారిజన్ కావచ్చు, మంచి కంపారిజన్ కావచ్చు, దాన్ని ఎట్లా ఒత్తిడికి గురి కాకుండా దాన్ని ఎట్లా చేసుకోవాలంటారు, ఎట్లా సాధ్యమవుతుంది?
ఇదివరకు ఏంటంటే అండి, మనం ఒక విలేజ్లో బతికేవాళ్ళం అండి. మనకు అంత మీడియా ఎక్స్పోజర్ ఉండేది కాదు. సో మన మీద మనకి అంత ఏంటంటే అంత ప్రెషర్ ఉండేది కదండి. సో మనం ఏంటంటే పొద్దున్న వెళ్తాం, వ్యవసాయం చేసుకుంటూ ఈవినింగ్ వస్తాం, సో నైట్ అయిపోయినట్టు పడుకుంటాం. సో ఈ షెడ్యూల్ ఉండేదండి. ఇప్పుడు ఏంటంటే మన కన్జ్యూమరిజం పెరిగిపోయిందండి. సో ఏంటంటే మీకు media, T V, so lot of social media exposure, so అవి చూసి మనం ఏంటి ఎలా ఉండాలి అలా ఉండాలని చెప్పి లాట్ ఆఫ్ ప్రెషర్స్ అనమాట. మీరు ఫస్ట్ అర్థం చేసుకుంది ఏంటంటే ప్రతి ఒక్క లైఫ్ యూనిక్ అండి. ఎవ్రీ జీవితం మీరు మీరంత యూనిక్ పర్సన్ ప్రపంచంలో ఇంకొకరు ఎవరు ఉన్నారు, సిక్స్ బిలియన్ పీపుల్ మీరు యూనిక్ అండి. సో ఏంటంటే ఎవరి లైఫ్ ఇంకొక లైఫ్తో కంపేర్ చేసుకోకూడదండి. కొంతమంది లేట్గా సక్సెస్ అవుతారు, కొంతమంది త్వరగా సక్సెస్ఫుల్ అయిపోతారు, కొంతమంది త్వరగా జాబ్ వస్తుంది, కొంతమంది లేట్గా వస్తుంది. సో మనం మెయిన్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటేనండి, సో కంపారిజన్ చేసుకోకూడదండి. So what are we have feel happy with it అనమాట. మనం ఉన్న దాంట్లో సంతృప్తి పడుతున్నాం, you should be very happy with it. ఈ కంపారిజన్ అనేదండి ఈ మీడియాలో చాలా ఎక్కువ ఉంటుందండి. మనకు సోషల్ మీడియా వచ్చేస్తాం వల్ల అలా ఉండాలి అలా ఉండాలని చెప్పేసి చాలా మంది మనం కంట్రోల్ చేసుకోవాలి. సో ఏంటంటే what we have, so very happy with that. ఈ చాలా ఆనందంగా ఉన్నానంటే మనకు చాలా స్ట్రెస్ తగ్గిపోద్దండి, అది చాలా మైండ్ ఫ్రీ అయిపోద్దండి. సో ఇలా కంట్రోల్ చేసుకోవాలండి.
రైట్. అంటే మానసిక శారీరక ఆరోగ్యాన్ని కాపాడే హెల్దీ లైఫ్ స్టైల్ అందరికీ సాధ్యమేనా? అందుకోసం ఆహారం నుంచి అలవాట్లు, ఆలోచనల వరకు ఎలా ఉండాలంటారు?
మీకు నేను చాలామంది చూశానండి, మీకు ఒకసారి ఒత్తిడి వచ్చిన వెంటనే అందరూ నెగిటివ్ మోడ్లోకి వెళ్ళిపోతున్నారండి. అంటే స్మోకింగ్ అలవాటు చేసుకుంటాం, స్మోకింగ్ ఎక్కువ చేసేస్తాం, మద్యం అలవాటు పడిపోతాం, సబ్స్టెన్స్ అబ్యూజ్ ఇంకా డ్రగ్స్కి అలవాటు పడిపోతాం. సో అందరూ they're going the wrong way అనమాట. సో మీ కనుక ఒత్తిడి కనుక ఎదురైతే దయచేసి పాజిటివ్ నోట్లోకి రండి. పాజిటివ్ వేస్ ఏంటంటే రోజు ఎండలో ఒక గంట నడవండి. మీరు కనుక వాకింగ్ ఎక్సర్సైజ్ చేస్తే లోపల ఎండార్ఫిన్స్, హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయండి. దానివల్ల ఒత్తిడి చాలా తగ్గిపోద్దండి మీరు వాకింగ్కి వెళ్తే. నెక్స్ట్ యోగా చేయండి, డీప్ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయండి. నెక్స్ట్ స్లీప్ అండి. చాలామంది అండి నిద్రని అంత ఇంపార్టెన్స్ ఇవ్వరు. మీకు ప్రతి వాళ్ళకండి రోజు night seven to eight hours, ఏడు నుంచి ఎనిమిది గంటలు నాణ్యమైన నిద్ర ఉండాలండి. Seven to eight hours compulsory sleep ఉండాలన్నమాట. మీకు చాలా స్ట్రెస్ తగ్గిపోద్ది. నెక్స్ట్ అండి సోషల్ సపోర్ట్ తీసుకోండి. చాలామంది అండి వాళ్ళు ఒకసారి ఈ స్ట్రెస్ వచ్చిన వెంటనే వాళ్ళు ఈ జనాల నుంచి దూరంగా వెళ్ళిపోతారండి. సో ఫ్యామిలీ నుంచి, ఫ్రెండ్స్ నుంచి దూరంగా వెళ్ళిపోతారు. లేదు లేదు, యూ ఇంకెక్కువ మింగిల్ అవ్వండి. మీరు ఆ సోషల్ సపోర్ట్ తీసుకుంటేనండి మీకు సో ఈ స్ట్రెస్ కూడా చాలా తగ్గిపోద్దండి, చాలా ఫ్రీ అయిపోతారు. సో మీ మెయిన్ ఏంటంటే ఒకసారి స్ట్రెస్ వచ్చిన వెంటనే మీరు ఫస్ట్ టెక్నాలజీ చేస్తాం. రెండోది నెగిటివ్ మోడ్లోకి వెళ్ళకుండా దయచేసి smoking, alcohol, substance abuse, drugs వీటికి ఆ టైప్ అలవాట్లకి వెళ్ళకుండా మీరు ఏంటంటే పాజిటివ్ రూట్ అనమాట. So exercise, yoga, deep breathing exercises, quality sleep, social support. So ఏంటంటే ఎక్కువ ఫ్రెండ్స్తో షేర్ చేసుకునే ఎలా ఉందని. ఇంకోటి ఏంటంటేనండి ఆ సపోర్ట్ లేకుండా మీకు ఫర్ ఎగ్జాంపుల్ చిన్న మీరు పిల్లలు ఉన్నారండి, ఒక అబ్బాయిని మీరు మీ అబ్బాయిని డాక్టర్ చేద్దాం అనుకుంటున్నారు. సో మా ఫాదర్ ఏం చేశారంటేనండి నన్ను తీసుకెళ్ళి ఒక డాక్టర్ని చూపించి నువ్వు కనుక బాగా చదువుకుంటే ఇలా సక్సెస్ఫుల్ అవుతావు అని చెప్పారండి. సో నాకు స్ట్రెస్ ఫీల్ అయ్యాను కదండి. నేను రోజు ఆల్మోస్ట్ నాకు ఎంసెట్ సీట్ వస్తానికి నేను రోజు almost fifteen sixteen hours చదివానండి.
Right right
మేము నెవర్ ఫెల్ స్ట్రెస్, ఒక మూవీ కూడా చూడలేదు.
రైట్
సో ఏంటంటే ఆ స్ట్రెస్ ఫీల్ అవ్వాలి, ఎందుకంటే మనకి ఆ పిల్లలకి ఆ మోడ్లో తీసుకెళ్ళాలండి.
మానస్ గారు, రైట్ మానస్ గారు, అంటే ఇక్కడ సమస్య ఉంది. ఆనందాన్ని ఎవరు మాత్రం కోరుకోరు, కానీ ఆలోచనల్ని ఎందుకు ఆచరణలో పెట్టలేకపోతున్నారు? అందుకోసం ఏం చేయాలో టిప్స్ చెప్తారా?
అన్నిటికంటే ఇంపార్టెంట్ మోటివేషన్ అండి. ఏ పని చేయాలనుకున్నా ఆత్మ సంకల్పం అంటారు కదా, అది అనేది చాలా ముఖ్యం. అది చాలా చాలాసార్లు అప్స్ అండ్ డౌన్స్ అనేవి రావడం కామన్ అండి. ఆ మోటివేషన్ మోటివేషన్ ఉన్నప్పుడు స్టార్ట్ చేద్దాము, మనం అన్ని లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ని సెట్ చేసుకుందాము, మన స్ట్రెస్ఫుల్ లైఫ్ నుంచి బయటకు వద్దాము అని అందరూ ఆలోచిస్తారు, నిర్ణయించుకుంటారు. కానీ దాన్ని చాలా వరకు మెయింటైన్ చేయలేకపోతూ ఉంటారు. కానీ ప్రతిసారి యాజ్ I said ఆ డౌన్ రావడం అనేది సహజమే అండి. కానీ ఆ డౌన్ వచ్చినప్పుడు కూడా ఒకవేళ డీవియేట్ అయినా కూడా మళ్ళీ గట్టిగా నిర్ణయించుకొని ఆ దారిలోకి వెళ్ళడానికి ప్రయత్నం అనేది మాత్రం చాలా తక్కువ మందే చేస్తుంటారు. అది ఎప్పుడైతే చేయడం స్టార్ట్ చేస్తారో, ఎప్పుడైతే ఆ సెల్ఫ్ మోటివేషన్ని చేసుకొని వాళ్ళ వాళ్ళ దారి సరి చేసుకుందామని అనుకుంటారో వాళ్ళు డెఫినెట్గా ఆ స్ట్రెస్ఫుల్ లైఫ్ నుంచి బయటకు రాగలుగుతారు. బట్ ఈ కంపారిజన్ అనే ఒక మాట గురించి చెప్పాలనుకున్నాను. కంపారిజన్ అనేది చాలా చిన్న వయసు నుంచే మొదలు పెట్టేస్తున్నారండి. మనం ఎప్పుడు చూడలేదు, ఏ ఏ కా ఏ జనరేషన్లో చూడలేదు, పేరెంట్స్ పిల్లల్ని కంపేర్ చేయడం అనేది చాలా అతి సహజంగా జరుగుతూ ఉంటుంది.
అవును అవును
అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది వాళ్ళ కంపారిజన్ యాటిట్యూడ్ అనేది. సో ఇక్కడి నుంచే మొదలు అనేది జరగాలండి, పేరెంట్స్ నుంచే జరగాలి. ఆ కంపారిజన్ ఎప్పుడు పాజిటివ్గా ఉండాలి కానీ నెగిటివ్గా ఉండకూడదు. వాళ్ళని కించపరిచేలాగా ఖచ్చితంగా ఉండకూడదు. వాళ్ళని ఇంకా ఉత్తేజపరిచేలాగా, వాళ్ళు ఒక గోల్ సెట్ చేసుకునేలాగా అది సహాయపడాలి.
రైట్, ముగించండి madam.
అదే మన Life అంతా అలవాటు పడుతుందండి.
Right right thank you madam, thank you అండి మానస గారు, అలాగే సుబ్రహ్మణ్యం గారు ప్రతిధ్వని చర్చా కార్యక్రమంలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని. నమస్కారం.